యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరందరూ బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి. ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. 7 అభిషేక ఆదివారాలు జరుగుతున్నాయి. రేపు వచ్చే ఆదివారం మూడవ ఆరాధన, మూడవ ఆదివారపు ఆరాధన జరుగుతుంది. అందరూ రండి. ఇప్పటికి కొన్ని వేల మంది వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. రేపు ఆదివారం మీరు కూడా రండి, మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం. ఆయన దుఃఖపడు వారిని క్షేమముగా లేవనెత్తును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు ఈ రోజు మనందరికీ ఇస్తున్నాడు. ఆయన దుఃఖపడుతున్న మిమ్మల్ని క్షేమముగా లేవనెత్తబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంతో మందికి శ్రమలు, కష్టాలు, ఇబ్బంది, ఆటుపోట్లు, అప్పులు, రుణాలు, బాకీలు, అందరికీ దుఃఖము, వేదన, కన్నీరు. అయితే ప్రభు ఈ రోజు మీతో మాట్లాడుతున్నాడు. దుఃఖపడుతున్న మిమ్మల్ని క్షేమముగా పైకి లేవనెత్తబోతున్నాడట. యోబు చాలా శ్రమలు, కష్టాలు, బంధువులే, స్నేహితులే, రక్త సంబంధులే త్రోసివేసినప్పుడు, వెలివేసినప్పుడు అప్పుడు దుఃఖముతో ఉన్నాడు. అలాంటి యోబును దేవుడు క్షేమముగా లేవనెత్తాడు. దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్నో నిందలు, అవమానాలు, శ్రమలు నువ్వు అనుభవిస్తున్నావు. ప్రభు నిన్ను క్షేమముగా లేవనెత్తబోతూ ఉన్నాడు. కన్నీరు, వేదన, దుఃఖం వాటన్నిటిలోంచి నీకు విడుదల కలగబోతుంది. నీ భర్త మారు మనసు పొందటం చూడబోతున్నావు. నీ పిల్లలు నీ మాటకు లోబడి ఒక ఉన్నతమైన స్థితిలోనికి, ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళటం చూడబోతున్నావు. నీ వ్యాపారంలో అభివృద్ధి, నీ కుటుంబంలో అభివృద్ధి, రెండంతల ఆశీర్వాదం నువ్వు కనులారా చూడబోతున్నావు. మీరు ఏ దుఃఖములో ఉన్నారో, ఏ కన్నీరులో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, వాటన్నిటిని తొలగించి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని క్షేమముగా లేవనెత్తబోతున్నాడు. కాబట్టి భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. ఘనుడైన దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఘనమైన, ఆశ్చర్యమైన, మహిమ కలిగిన కార్యాలు జరిగించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా. ఇదిగో నేను దుఃఖములో పడిపోయిన వారిని క్షేమముగా లేవనెత్తుతానన్నావు తండ్రి. శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో ఎంతో మంది పడిపోయి ఉన్నారు ప్రభువా. వారందరూ కూడా లేవనెత్తబడుదురు గాక. నాగలక్ష్మి అనే సహోదరి ప్రభు నిన్ను లేవనెత్తబోతున్నాడు. దుఃఖములో, వేదనలో ఉన్నావు, దేవుని జీవితంలో అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. జీవమని ప్రభుని దర్శిస్తున్నాడు ఇప్పుడే. దేవుని యొక్క స్వస్థత నువ్వు చూడబోతున్నావు. గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. బ్రదర్ ప్రదీప్ ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. దేవుడు తన మహిమతో నింపబోతున్నాడు. లావరాజు ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడు. ఆయన కృపతో నింపబోతున్నాడు. బలమైన కార్యాలు యేసు నామములో మీరు చూడబోతున్న. మీనాక్షి అనే సహోదరిని చూస్తున్నాను. దేవుడు నీకున్నటువంటి ఆ దేహంలో ఉన్నటువంటి ఆ ఎలర్జీని దేవుడు పూర్తిగా స్వస్థపరచబోతున్నాడు. గౌరీ ప్రభు నిన్ను తాకుతున్నాడు. ఆయన గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. ఎంతమంది వాగ్దానం వింటున్నారు ప్రభు, వారందరూ స్వస్థపరచబడుదురుగాక, విడుదల పొందుదురుగాక, వారికి ఈరోజు అద్భుతం జరుగునుగాక. మీరు తాకమని దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దుఃఖములో ఉన్న మిమ్మల్ని దేవుడు ఓదార్చబోతున్నాడు, క్షేమముగా లేవనెత్తబోతున్నాడు. భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.